Jagannath Swami నయన పథగామి భవతు మే సఖా.
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
హరే కృష్ణ. దూరదర్శన్ ప్రేక్షకులందరికీ శ్రీ జగన్నాథ రథయాత్ర ముందస్తు శుభాకాంక్షలు. నిన్నటి క్లాస్లో మనము జగన్నాథ స్వామి వారి యొక్క సేవకులు దైత్యపతి పండాస్ వారి గురించి చర్చించుకున్నాము. సో ఈరోజు మనము జగన్నాథ స్వామి మందిరం యొక్క మిగతా విశిష్టతలు చెప్పుకుంటామన్నమాట. సో జగన్నాథ్ పురిలో ఫస్ట్ అందరూ స్వామివారి దర్శనానికి వెళ్తారు. కానీ అక్కడ ఆచారం ఏమిటంటే జగన్నాథ స్వామిని చూస్తే ఎంత మనకి ఫలితం ఉంటుందో, ఎంత ప్రయోజనం ఉంటుందో అంతే ప్రయోజనము ఇంకో రెండు విషయాల్లో ఉంటుందన్నమాట. ఒకటి ఏంటంటే శ్రీచక్రం. సో స్వామివారి మందిరం ఉంటుంది పెద్దగాన, దానిపైన బయట చక్రం ఉంటుందన్నమాట. ఆ చక్రం అనేది దాన్ని చూస్తే డైరెక్ట్గా స్వామివారిని చూసినట్టే. మన జగన్నాథ్పురిలో మనం చూసినట్లయితే అక్కడ అది భగవంతుని ధామం. ధామం అంటే ఏంటి? స్వయంగా వైకుంఠం. వైకుంఠం యొక్క ఎక్స్టెన్షన్ అన్నమాట, అది విస్తరణ. సో న్యాచురల్గా అక్కడ ప్రతిదీ కూడా స్వామివారి సేవకనే వినియోగించాలి. సో జగన్నాథ్పురిలో మనం గ్రాండ్ రోడ్లో చూసినట్లయితే ఎన్నెన్నో షాపులు ఉంటాయి. వారందరూ కూడా మామూలుగా ప్రసాదం అంటే ఏంటి చెప్పండి? ప్రసాదం అంటే స్వామివారికి నైవేద్యం పెట్టాలి. కానీ అక్కడ ప్రతి ఒక్కరూ ఏం తయారు చేసినా సరే ఆ చక్రానికి చూపిస్తారు. చక్రానికి చూపిస్తే ఏంటి? స్వయాన స్వామివారికి చూపించినట్టే. అండ్ పురిలో మీరు ఎక్కడి నుంచి చూసినా సరే స్వామివారి యొక్క శ్రీచక్రం మనకి కనిపిస్తుంది. దానిపైన ఉన్న ఆ యొక్క ఫ్లాగ్ కూడా కనిపిస్తుంది అనమాట. సో మొదటిది చక్రం అనమాట. కొన్ని అక్కడ సాంఘిక ఆచారాల ప్రకారంగా అన్య మతస్థుల్ని వారిని లోపలికి రానివ్వరు. కానీ భగవంతుడు వారికి కూడా దర్శనం కల్పిస్తాడు. ఏ విధంగా కల్పిస్తాడు? ఒకటి శ్రీచక్రం రూపంలో. ఎందుకంటే శ్రీచక్రాన్ని దర్శనం చేసుకుంటే స్వయాన స్వామివారిని దర్శనం చేసుకున్నట్టే. రెండవది ఏంటి అంటే పతిత పావన జగన్నాథ్ స్వామి వారి సింహద్వారం బయటనే స్వామివారి యొక్క ఇంకొక విగ్రహం ఉంటుంది. దాని యొక్క కథా కమిషన్ నేను రేపటి క్లాసులో చెప్తాను. మూడోది ఏంటి అంటే స్వయాన జగన్నాథ స్వామి మహాప్రసాదం.
సో ప్రతి ఒక్క ధామం పుణ్యక్షేత్రానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుందన్నమాట. జగన్నాథ్పురి విషయానికి వచ్చినప్పటికీ the first thing, ఎప్పుడైనా సరే జగన్నాథ్పురి ధామం వెళ్ళాము అంటే జనాలు అడిగేది ప్రసాదం వచ్చిందా అని చెప్పి. సో జగన్నాథ్పురి ప్రసాదం అంత విశ్వవిఖ్యాతం అనమాట. ఆ ప్రసాదాన్ని ఆనంద్ బజార్ అని చెప్పి అమ్ముతారు, మందిరం పక్కన ఆనుకొని ఉంటుందన్నమాట. సో మనం చెప్పినట్టుగా నేను క్లాసులో చర్చించుకున్నట్టుగా ఇంద్రద్యుమ్న మహారాజ్ జగన్నాథ స్వామిని స్వయాన వేడుకుంటారు. ఏమంటారంటే మీరు అన్లిమిటెడ్ అంటే అసీమితమైన అపరిమితమైన ప్రసాదాన్ని స్వీకరించాలి అని చెప్పి. కాబట్టి రోజంతా స్వామివారికి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. ఆ నైవేద్యాలు బయటికి ఆనంద్ బజార్లోకి వస్తుంటాయి అన్నమాట. ప్రతి జగన్నాథపురి విశిష్టత ఏంటంటే మీరు చూడండి, ఎప్పుడైనా సరే ఎనీ టైం ఎంతమంది వెళ్ళినా సరే ప్రసాదం తగ్గింది అనే ప్రశ్నే తలెత్తదు అనమాట. ఈవెన్ రథయాత్ర సమయం లక్షల మంది వెళ్ళినా సరే ప్రసాదం డోకా ఉండదు. ప్రతిరోజు నిత్యము 20,000 పైచిలుకు మంది కి ప్రసాదం తయారు చేయబడుతుంది ఆనంద బజార్. ఎవ్రీడే 20,000 పైచిలుకు మంది అనమాట. 5,000 మంది నిత్య సేవకులు అక్కడ కిచెన్లో స్వామివారి యొక్క వంటశాలలో పనిచేస్తూ ఉంటారు. ఈ 5,000 మంది కూడా ఎవరంటే వంశపారంపర్యంగా వస్తున్న వాళ్ళే. జగన్నాథ్పురిలో ఇంకొక విశిష్టత ఏంటంటే స్వామివారి యొక్క ప్రతి డిపార్ట్మెంటు, ప్రతి సేవ ఎవరు చేస్తారంటే వంశపారంపర్యంగా నడుస్తుంటుంది, వాళ్ళే చేస్తారన్నమాట. అండ్ వాళ్ళు ఆ సేవని ఎట్టి పరిస్థితుల్లోని విడిచిపెట్టడానికి ఒప్పుకోరు. ప్రతిరోజు స్వామివారికి జెండా మారుస్తారు. మనం చూస్తూ ఉంటాం, సాయంత్రం 6, 6:30 సమయంలో నడుస్తుంటుంది. మనం చూసినట్లయితే ప్రతిరోజు వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ చలికాలం ఏ కాలమైనా సరే అది మారుస్తూ, తుఫాన్లో కూడా మారుస్తూ ఉంటారు. అది ఎవరు చేస్తారు అంటే ఒక ఫ్యామిలీ, ఒక వంశం చేస్తుంటుంది అనమాట. వాళ్ళకి వంశపారంపర్యంగా ఆ సేవను వదులుకోరు అనమాట. వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు కానీ ఎంత సంపాదించుకుని ఆ సేవను వాళ్ళు విడిచిపెట్టరు. అదేవిధంగా <clears throat> స్వామివారి యొక్క రథాల్ని రథయాత్ర సమయంలో రథాన్ని తయారు చేస్తారు చెక్కతోని. సో ఆ రథాన్ని కూడా ఎవరు చేస్తారంటే ఒక వంశీయులే చేస్తారు. అది కూడా స్వయాన ఇంద్రద్యుమ్నరాజు చెప్తారు. ఎవరైతే జగన్నాథ స్వామిని చెక్కారో అనంత మహారాణా, వాళ్ళు స్వయాన విశ్వకర్మడే ఆ స్థాపతి కింద వస్తారు. వాళ్ళ వంశీయులు ఇప్పటికీ కూడా వాళ్ళే రథాన్ని తయారు చేస్తారనమాట. సిమిలర్గా కిచెన్ వంటశాల చూసినట్లయితే ఆ వంటశాల ఎవరు చూసుకుంటారు? దైత్యపతీస్, విశ్వవసు వంశీయులు. సో వాళ్ళే తరతరాలుగా స్వామివారి యొక్క వంటశాలను చూసుకుంటారు. ప్రతి సుమారు 5,000 మంది ప్రతిరోజు అక్కడ పనిచేస్తూ ఉంటారనమాట. ఎనీ టైం ప్రతి షిఫ్ట్లో కూడా తక్కువలో తక్కువ 500 కుక్స్, 500 హెల్పర్స్ అక్కడ వంటశాలలు ఉంటారు. అంటే 1000 మంది వంటశాలలు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. 1000 మందికి వండడమే అంటే 1000 మంది కూర్చుంటేనే చాలా ఎక్కువ నెంబర్ ఉంటుంది. వండే వాళ్ళే 1000 మంది అయితే తినేవాళ్ళు ఎంతమంది ఉంటారు? <laughs> కాబట్టి 1000 మెంబర్స్. అండ్ స్వామివారి యొక్క నైవేద్యం విశిష్టత ఎలా ఉంటుందంటే ఇప్పటికి కూడా వారు వారి యొక్క ఐటమ్స్ ఎలా ఉంటాయంటే మన యొక్క వాస్తవిక మన భారతీయ ఐటమ్స్ వంటకాలు మాత్రమే ఉంటాయి. పాశ్చాత్య వంటకాలు టొమాటో అని బంగాళదుంప అవి వాడరు వాళ్ళు. అంతేకాదు ఏ మెషిన్స్ వాడరు. ఈ రోజుకు కూడా వాళ్ళు మెషిన్స్ వాడరు అనమాట. మనం మిక్సర్లు కానీ గ్రైండర్లు కానీ చాలా ఉంటాయి. ఆ వంట చేయడానికి 10% మ్యాన్ పవర్తో మనం చేయగలము, మెషిన్లు ఉంటాయి. కానీ వాళ్ళు మనము టికెట్ తీసుకుంటే ఈరోజు కూడా మనం వెళ్ళి వంటశాల చూడొచ్చు. ఈరోజు కూడా వారు పాత పద్ధతుల్లోనే వంట చేస్తారనమాట, కుండల్లోనే వంట చేస్తారు. ఎందుకు అలా చేస్తారు? మనకు అనిపిస్తుంది మన యొక్క బ్రెయిన్స్కి why don't they get updated, technology వాడుకోవచ్చు కదా, అప్డేట్ అవ్వచ్చు కదా అని చెప్పి. వాస్తవానికి టెక్నాలజీ, షార్ట్ కట్స్ ఇవన్నీ ఎవరికి పని తగ్గించుకోవడానికి. కానీ వీళ్ళకి పని తగ్గించుకోవడం ముఖ్యం కాదు, వాళ్ళ పని విడిచిపెట్టి కూడా ఇష్టపడరు. కాబట్టి తరతరాలుగా వాళ్ళు అదే పద్ధతిలో పాత పద్ధతుల్లోనే వంట చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అదొక సౌభాగ్యం, స్వామివారికి సేవ అనేది ఒక సౌభాగ్యం అది. కాబట్టి ఆ సౌభాగ్యం ఎవరు ఆ విషయం ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళు ఎప్పుడు కూడా సేవల్ని విడిచిపెట్టరనమాట, రైట్. కాబట్టి జగన్నాథపురంలో ఆ వంశాల ఎప్పటికి కూడా ఆ వంశాల్లో కొంతమంది ఆ సేవకే నియుక్తులై ఉంటారు. వారు దాన్ని మహాప్రసాదంగా మహా అదృష్టంగా వాళ్ళు భావిస్తారనమాట. జగన్నాథ స్వామికి జై. సో ఈ విధంగా జగన్నాథ్ మహాప్రసాదం చాలా చాలా ప్రత్యేకం. అంతేకాదు ఆ ప్రసాదం మిగిలిన ప్రసాదాన్ని కూడా వాళ్ళు దాన్ని కూడా ఎండబెడతారు. ఎండబెట్టి దాన్ని నిర్మాల్య అంటారనమాట. నిర్మాల్య అనే పేరుతో వాటిని గుడ్డల్లో కడతారు. ఆ అన్నం మెతుకుల్ని ఎండబెట్టి గుడ్డల్లో కట్టి దాన్ని కూడా బజార్లో అమ్ముతారనమాట. ఎందుకు అంటే మామూలుగా ఎవరైనా సరే ఉపవాసాలు చేస్తారు. ఈరోజు ఏకాదశి, సో ఉపవాసాలు అయిన మరుసటి రోజు నాడు ఆ ఉపవాస పారణ అనేది ఎలా చేస్తారు వాళ్ళు, భక్తులు వాటిని కొనుక్కొని ప్రపంచమంతా తీసుకెళ్తారు. స్వామివారి ప్రసాదం ఎండబెట్టి ప్రపంచం తీసుకెళ్ళి ఆ గింజలతోనే వాళ్ళు ఉపవాస విరమణ చేస్తారనమాట. అంతేకాదు జగన్నాథ్ భక్తులు అందరూ ఒరిస్సాలో ఇంచుమించుగా కల్చర్ ఏంటంటే ఏ శుభకార్యమైనా సరే అందులో జగన్నాథ్ ప్రసాదం ఉండాల్సిందే. అండ్ స్వామివారి మనం చెప్పినట్టుగా స్వామివారి మందిరంలోకి వెళ్ళాలనుకుంటే ఈ యొక్క అన్య కులస్తులు మతస్థులు భేదభావం ఉంది, కానీ ఆనంద్ బజార్లో కదా ఏం భేదభావం, ఎవరి ప్రసాదం అందరికీ అందుబాటులో ఉంటుంది. ఆ ప్రసాదం అందరూ కూడా ఈ ఉత్తమమైన కులం అధమమైన కులం అనే భేదభావం లేకుండా అందరూ కూడా కింద కూర్చొని తీసుకుంటారు. మరియు అక్కడ నియమం ఏంటంటే స్వామివారి ప్రసాదాన్ని స్పూన్స్తో కాదు, చేత్తోనే వడ్డించాలనే ఒక నియమం కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా జగన్నాథ స్వామి యొక్క ప్రసాదం గురించి చాలా చెప్పుకోవచ్చు. అండ్ స్వామివారి ప్రసాదం తీసుకుంటే స్వామివారి దర్శనం చేసుకున్నట్లే. అండ్ స్వామివారి యొక్క శ్రీచక్రం, ఆ మందిరం యొక్క శ్రీచక్రం దర్శనం చేసుకున్నా సరే స్వామివారిని దర్శనం చేసుకున్నట్టే. ఈ విధంగా జగన్నాథపురి అంటేనే ఫస్ట్ గుర్తుకొచ్చే మాట జగన్నాథ్ మహాప్రసాదం, అంత ప్రఖ్యాతి.
తర్వాత జగన్నాథ స్వామి వారు మనం నిన్న క్లాసులో చెప్పుకున్నట్టుగా తన యొక్క సేవా కైంకర్యాల గురించి స్వయాన తనే వివరిస్తారు ఇంద్రద్యుమ్నుడికి. స్వామివారు ఏమంటారంటే, ఫస్ట్ తన యొక్క ఉత్సవం దేంతో అన్ని సంవత్సరం పొడుగున, యాక్చువల్గా స్వామివారికి సంవత్సరంలో సుమారు 60 ఉత్సవాలు జరుగుతాయి జగన్నాథపురంలో. ఎప్పుడు ఏదో ఉత్సవం జరుగుతూనే ఉంటుంది, మనకు అర్థం కాదు చాలాసార్లు. అండ్ ఆ ఉత్సవాల యొక్క బిగినింగ్ ఎక్కడి నుంచి? ఫస్ట్ ఉత్సవం స్నాన పూర్ణిమ. సో ఆ స్నాన పూర్ణిమ దాన్నే జ్యేష్ఠ పూర్ణిమ అని కూడా అంటారనమాట. జ్యేష్ఠ పూర్ణిమ అంటారు. ఆ రోజు అంటే ఎప్పుడైతే విగ్రహాన్ని ఆవిష్కరించారో ఇంద్రద్యుమ్నుడు, తర్వాత జగన్నాథ స్వామి చెప్తారు, ఫస్ట్ నువ్వు నాకు చేయాల్సిన ఫెస్టివల్ ఏంటి? స్నాన పూర్ణిమ అని చెప్పి. సో స్నాన పూర్ణిమ అంటే సింపుల్ చెప్పాలంటే భగవంతుని యొక్క పుట్టినరోజు, అది భగవంతుని యొక్క జన్మదినం. అదేం రోజు జగన్నాథ స్వామి అంటే కృష్ణుడే కదా, కృష్ణుడి యొక్క జన్మదినం భాద్ర అష్టమి, దాన్నే జన్మాష్టమి అంటారు కదా. మరి కృష్ణుడి యొక్క పుట్టినరోజు జన్మాష్టమి కదా, భాద్రాష్టమి కదా. మరి ఇక్కడ జ్యేష్ఠ పూర్ణిమ కూడా పుట్టినరోజు ఎలా అవుతుంది అంటే, ఆ జ్యేష్ఠ పూర్ణిమ రోజునాడే స్వామివారు ఆ శ్రీకృష్ణుడు జగన్నాథ స్వామి కింద పరివర్తన చెంది దర్శనమిస్తాడనమాట. కాబట్టి జగన్నాథ స్వామి యొక్క ఆవిర్భావ తిథి చెప్పుకోవాలనుకుంటే అది జ్యేష్ఠ పూర్ణిమ, దాన్నే భాద్ర పూర్ణిమ అంటారు. సో స్వామివారు స్వయంగా వివరణిస్తాను ఎలా చేయాలి ఆ ఉత్సవాన్ని అని చెప్పి. ఏమంటారంటే, మందిరం వెనకాతలే స్వామివారు ఒక నూతిని తవ్వమంటారనమాట. సో మనం చూడొచ్చు, జగన్నాథ టెంపుల్ వెనకాతల ఒక పెద్ద నుయ్యి ఉంటుంది. నూతిని తవ్వి ఆ నూతిలో నీళ్ళ ద్వారా నాకు అభిషేకం చెయ్యి, నన్ను అంగవస్త్రాలతో స్వామివారిని తెల్ల దుస్తులతో అంగవస్త్రాలు కట్టి స్వామివారిని బయట స్నానం చేస్తారు. సో ఆ స్నాన పూర్ణిమ కూడా ప్రజలందరూ కూడా వీక్షించవచ్చు. మందిరంలో ఉన్నప్పుడు వీక్షించలేరు, కానీ స్నాన పూర్ణిమకు వీక్షించడానికి అవకాశం కలుగుతుంది. అండ్ 108 బంగారు పెద్ద పెద్ద కుండలతో స్వామివారికి స్నానం చేస్తారనమాట. రైట్. సో ఆ ఉత్సవాన్ని కూడా బయట వాళ్ళని కూడా అనుమతిస్తారు ఆ స్నాన పూర్ణిమలో పాల్గొనడానికి. సో స్నాన పూర్ణిమ మరియు రథయాత్ర ఈ రెండు సందర్భాల్లో అందరికీ కూడా స్వామివారు అందుబాటులోకి వస్తారు. సో ఆ విధంగా స్నాన పూర్ణిమ అవుతుంది. స్వామివారికి జగన్నాథ స్వామి, బలదేవ స్వామి, సుభద్ర మహారాణికి సంపూర్ణంగా నిండుగా స్నానం చేసిన తర్వాత స్వామివారికి వస్త్రాలు మార్చి జగన్నాథ స్వామిని హాతీవేష అంటారనమాట. ఒక ఏనుగు రూపంలో స్వామివారిని అలంకరిస్తారు. స్వామివారిని ఎందుకు అయ్యా అంటే, గణపతి భట్ట అని ఒక శుద్ధ భక్తుడు ఉంటాడు. అతడు జగన్నాథ స్వామిని ఆ విధంగా ఉండాలని కోరుకుంటాడు. కాబట్టి స్వామివారు అతని కోరిక తీర్చడం కోసం ఒకసారి ఆ హాతీ వేషంలో, అంటే ఒక ఏనుగు వేషంలో ప్రత్యక్షమవుతారు. ఆ ఆచారాన్ని కొనసాగిస్తూ స్నాన పూర్ణిమ అయిన తర్వాత స్వామివారి ముఖానికి ఆ యొక్క హాతీ వేషాన్ని ఇస్తారనమాట. తర్వాత ఆ స్నాన పూర్ణిమ అయిన తర్వాత ఏమవుతుంది, స్వామివారికి జ్వరం వస్తుంది.
స్వామివారికి జ్వరం రావడం ఏంటండి అనుకోవచ్చు, కానీ భగవంతుని యొక్క లీలలు అనమాట. సో స్వామివారు ఆ విధంగా అంటే తనకు స్నానము, మనకి ఎవరికైనా సరే జ్వరం వస్తే ఏమొస్తుంది, న్యాచురల్గా వేరే రకం సేవలు ఉంటాయన్నమాట. కాబట్టి స్వామివారికి జ్వరం వస్తుంది స్నాన పూర్ణిమ అయిన తర్వాత. అప్పుడు స్వామివారిని మందిరంలో ఉంచరు, స్వామివారిని ప్రత్యేక గదిలో పెడతారు. ప్రత్యేక గదిలో పెట్టి దాన్ని దర్శనం ఉండదు ఆ టైంలో ఎవరికి, ఆ 15 రోజుల పాటు. దాన్నే అనవసర అంటారనమాట. అనవసర అని చెప్పి అంటే ఆ టైంలో ఎవరికి ఈవెన్ పండాస్ కూడా స్వామివారి అర్చకులకు కూడా దర్శనం ఉండదు. ఆ సమయంలో దైత్యాస్ బాధ్యత తీసుకుంటారు, వాళ్ళు స్వామివారికి సేవలు చేస్తారు. ఆ టైంలో స్వామివారికి నైవేద్యాలు కూడా వేరే నైవేద్యాలు పెడతారు, మెడిసిన్స్ పెడతారనమాట. ఇస్కాన్లో కూడా చాలా మందిరాల్లో రథయాత్రకు ముందు స్నాన పూర్ణిమ చేస్తారు. ఆ స్నాన పూర్ణిమ అయిన తర్వాత స్వామివారి 15 రోజుల పాటు ఉంచుతారనమాట. అండ్ స్నాన పూర్ణిమ అయిన తర్వాత భగవంతుడు దారు బ్రహ్మ కదా, కాబట్టి అతనికి పెయింట్స్తో చెక్కుతారు. కాబట్టి స్నాన పూర్ణిమ తర్వాత ఆ పెయింట్స్ కొంచెం ఊడుతాయి కాబట్టి ఆ యొక్క అనవసర కాలంలో స్వామివారికి మళ్ళీ మంచిగా రంగులు అద్దుతారనమాట. సో 15 రోజుల పాటు భక్తులు, జగన్నాథ్ భక్తులు చాలా విరహాన్ని అనుభవిస్తారు. శ్రీ చైతన్య మహాప్రభు చెప్పుకోవాలనుకుంటే ఆ 15 రోజుల పాటు అసలు జగన్నాథపురం లేకుండా ఉండలేకపోయారనమాట. భక్తులకి ఒక్కరోజు స్వామివారి దర్శనం కనిపించకపోతేనే చాలా కష్టంగా అనిపిస్తుంది. అలాంటిది 15 రోజుల పాటు స్వామివారి దర్శనం ఉండదు. కానీ స్వామివారు మాత్రం 15 రోజుల పాటు లక్ష్మీదేవితో అంతరంగికంగా కాలక్షేపం చేస్తారని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. భగవంతుడికి అది పర్సనల్ టైం. సంవత్సరం పొడుగునా మిగతా రోజులు అందరూ కూడా 350 రోజులు స్వామివారు దర్శనమిస్తారు ప్రజలకి, తన భక్తులకి. రోజుకి 24, రోజుకి 21 గంటల చొప్పున 350 రోజులు స్వామివారు దర్శనమిస్తారు. ఆ 15 రోజులు మాత్రం స్వామివారు తన అంతరంగిక భక్తులతో కాలక్షేపం చేస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఈ 15 రోజులు అయిన తర్వాత మళ్ళీ స్వామివారు బయటకు వస్తారనమాట. ఆ ఉత్సవాన్నే నేత్ర మిలన్ అంటారనమాట. నేత్ర మిలన్ అంటారు. స్వామివారు మంచిగా మళ్ళీ ముస్తాబయ్యి కొత్త రంగులు అద్దుకొని మళ్ళీ స్వామివారు బయటకు వస్తారు. అది చాలా పెద్ద ఉత్సవం కింద పరిగణింపబడుతుంది నేత్రమిలన్ చెప్పి. ఆ తర్వాత నేత్రమిలన్ తర్వాత ఇమ్మీడియట్గా ఏంటి రథయాత్ర. జ్వరం నుంచి బయటకు వస్తారు స్వామివారు, బయటకు వచ్చి దర్శనమిస్తారు. మరుసటి రోజు స్వామివారు శ్రీమందిర్, శ్రీమందిర్ అంటే జగన్నాథపురి మందిరం, శ్రీమందిరం నుంచి తన భక్తులందరికీ దర్శనమిస్తూ స్వామివారు తన స్వగృహమైన గుండిచా మందిరానికి వెళ్తారనమాట. సో ఈ ప్రక్రియ అవ్వకముందు ఏమవుతుందంటే అక్కడ గుండిచా మందిరం ఉంది కదా, ఆ గుండిచా మందిరం చేరుకుంటారు. చేరుకోక ముందు ఆ గుండిచా మందిరాన్ని శుభ్రపరచాలన్నమాట.
అండ్ ఈ రథయాత్ర కూడా కొన్ని లక్షల మంది, 15 నుంచి 20 లక్షల మంది స్వామివారి రథయాత్ర కోసం అందరూ పూరి విచ్చేస్తారు. స్వామివారిని రథం లాక్కుంటూ గుండిచా మందిరానికి వెళ్తారు. శ్రీల ప్రభుపాదుల వారి ఇస్కాన్ సంస్థాపకాచార్యులు వారి కృషితో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రథయాత్రలు 60 పైచిలుకు దేశాల్లో 400 పైచిలుకు రథయాత్రలు జరుగుతున్నాయి ప్రతి సంవత్సరం. సో రథయాత్ర అంటే తెలియని వారు ఈరోజు ఎవరూ లేరు. ప్రపంచం నలుమూలల రథయాత్ర తెలుసు. కానీ చాలామందికి ఎన్ని లక్షల మంది రథయాత్ర చేస్తున్నారు, కానీ రథయాత్ర ఏ భావంలో రథాన్ని లాగాలి అనే విషయం మీద చాలాసార్లు అవగాహన ఉండదు. కాబట్టి స్వయాన శ్రీ భగవంతుడు శ్రీ జగన్నాథ స్వామినే శ్రీ చైతన్య మహాప్రభుగా అవతరించి ఏ విధంగా స్వామివారికి సేవ చేయాలి, ఏ విధంగా రథయాత్ర ఉత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి శ్రీ చైతన్య మహాప్రభు గారు చెప్పిస్తారన్నమాట. రైట్. కొన్నిసార్లు స్టూడెంట్స్ అనేవాళ్ళు మొద్దులుగా ఉన్నప్పుడు టీచరే స్వయంగా స్టూడెంట్గా మారి తన చేత్తో ఆ స్టూడెంట్ చేతి పట్టుకొని దుద్దుతాడనమాట, స్టూడెంట్కి అర్థమయ్యేలాగా. అదేవిధంగా జగన్నాథ స్వామి జై గౌర సేయి కృష్ణ సేయి జగన్నాథ్, కృష్ణుడే జగన్నాథ స్వామి, జగన్నాథ స్వామి చైతన్య మహాప్రభు. సో చైతన్య మహాప్రభు భక్తుడిగా అవతరించి భగవంతుణ్ణి ఏ విధంగా సేవ చేయాలి మరియు జగన్నాథ స్వామి రథయాత్రని ఏ విధంగా జరపాలనేది తన భక్తుడికి నేర్పిస్తారనమాట. ఏ విధంగా నేర్పిస్తారంటే ఏం చెప్తారంటే, యాక్చువల్గా ఈ రథయాత్ర ఈ తాడు ఎందుకు లాగుతాము, అనాది కాలంగా లాగుతున్నాము, ఇప్పుడు కాదు ఇది. శ్రీ చైతన్య మహాప్రభులు 500 సంవత్సరాల ముందు ఈ లోకంలో అవతరించారు. కానీ అంతకన్నా కొన్ని వేల సంవత్సరాల ముందు నుంచి రథయాత్ర జరుగుతుంది. కానీ మహాప్రభు చెప్పారు ఏ భావంలో రథాన్ని ఎందుకు లాగుతున్నాం అలా అని చెప్పి. ఎందుకంటే 5000 సంవత్సరాల కిందట శ్రీకృష్ణుడు ద్వారకలో ఉన్నప్పుడు ఒకసారి శ్రీకృష్ణుడు సూర్యగ్రహణం సందర్భంగా అందరూ కురుక్షేత్రం వస్తారన్నమాట. కురుక్షేత్రంలో అక్కడ ఉన్న ఒక చెరువులో స్నానం ఆచరించడం అనేది ఆనవాయితీ. సో అదే సందర్భంలో బృందావనంలో ఉన్న వ్రజగోపికాస్, వ్రజవాసి అందరూ కూడా అక్కడికి వస్తారు కురుక్షేత్రం. అండ్ వ్రజగోపికాస్ వాళ్ళందరూ కూడా కృష్ణుడి యొక్క విరహభావంలో ఉంటారనమాట. కృష్ణుడు 10 ఏళ్ల వయసులోనే బృందావనం విడిచిపెట్టి వెళ్ళిపోయారు. తర్వాత వెంటనే వస్తాను, నా తల్లిదండ్రులు కంసుని వధించి నా తల్లిదండ్రులు విముక్తుల్ని చేసి చెరసాల నుంచి విముక్తుల్ని చేసి తిరిగి వస్తాను అని చెప్తారు. కానీ సంవత్సరాలు గడిచిపోతాయి అన్నమాట, దశాబ్దాలు గడిచిపోతాయి, అయినా తిరిగి రారు. అయినా వ్రజగోపికలు కృష్ణుడు తిరిగి వస్తాడు అనే ఆశతో తమ ప్రాణాన్ని ప్రాణంతో ఉంటారనమాట. వాళ్ళకి ప్రాణం విడిచిపెట్టడం చాలా సులభం, కానీ ప్రాణం విడిచిపెడితే కృష్ణుడు మళ్ళీ వస్తే కృష్ణుడిని ఎవరు చూసుకుంటారు? ఆ కృష్ణుడు నిరుత్సాహపడతాడని చెప్పి, కృష్ణుడు రాకపోతాడని చెప్పి వాళ్ళు తమ తక్కిన జీవితం మొత్తం కూడా కృష్ణుడి కోసం వేచి ఉన్నారనమాట. అలాంటి వ్రజగోపికలు ఒక సందర్భంలో సూర్యగ్రహణం సందర్భంగా వాళ్ళు కూడా కురుక్షేత్రం వస్తారు. అదే సమయంలో కృష్ణుడు కూడా ద్వారకాపురి నుంచి తన యొక్క ఆ మంది మార్బలంతో కురుక్షేత్రం వస్తారనమాట. అప్పుడు చాలా దశాబ్దాల తర్వాత వ్రజగోపికలు కృష్ణుడిని ఫస్ట్ టైం మళ్ళీ చూస్తారనమాట. అండ్ కృష్ణుడు అప్పుడు ఎలా ఉంటారు? ఒక రాజు వేషంలో ఉంటారు. అది కూడా ఒక రథం మీద ఉంటారనమాట. రథం మీద రాజు వేషంలో ఉన్నప్పుడు అది గోపికా స్త్రీలకు నచ్చదు. ఎందుకంటే వాళ్ళకి తెలిసిన కృష్ణుడు ఎలా ఉంటాడు, ఒక సాధారణ కుర్రవాడు ఉంటాడు, నగలు అవేం లేకుండా, మెడలో ఒక వనమాల వేసుకొని, తల మీద ఒక ఆ ఫారెస్ట్ ఆ అడవిలో దొరికిన మినరల్స్తో చిన్న సింపుల్ డెకరేషన్ చేసుకొని, ఒక తల మీద ఒక పీకాక్ అంటే ఒక నెమలి పెంచే పెట్టుకొని ఒక సాధారణ ఏంటంటే గొల్లవాడి కింద ఉంటాడనమాట కృష్ణుడు. అవునా కదా? గోవుల్ని మేపుకునేవాడు ఉంటాడు అనమాట. కానీ ఇక్కడ వాళ్ళు చూసిన కృష్ణుడు ఎలా ఉన్నారు? ఒక రాజులాగా రాజవేషధారణలో తల మీద ఒక సింహాసనం పెట్టుకొని ఒక ముకుటం పెట్టుకొని కృష్ణుడు ఉంటారు. వారికి ఆ వేషం నచ్చదు. మరియు కృష్ణుని అన్ని సంవత్సరాల తర్వాత కృష్ణుడు అక్కడ చూసిన తర్వాత వాళ్ళ కృష్ణుడిని, కృష్ణ ఇప్పుడు బృందావనం తిరిగి వచ్చేవాడని చెప్పి కృష్ణుడిని ఉన్న రథాన్ని స్వయంగా లాగేస్తారు వాళ్ళు అనమాట. చూడండి, మనము అంటే వాళ్ళ ఆతృత ఎంత ఎక్కువ అంటే వాళ్ళకి మామూలుగా మనమైతే ఏం చేస్తాం, కృష్ణ ఒకసారి రండి బృందావనం అని అడుగుతాం. వాళ్ళు అలా కూడా కాదు, కృష్ణాని బృందావనం రాని కూడా కాదు, కృష్ణుడితో పాటు ఆ రథాన్నే తీసుకెళ్ళిపోతున్నారు. కృష్ణుడిని తీసుకెళ్తే ఒక మాట, కానీ కృష్ణుడు రథం మీద కూర్చొని ఉంటే ఆ రథాన్నే తమ యొక్క రథం కొన్న కళ్యాణం గుర్రాలు విడిచిపెట్టి ఉంటాయి, ఆ కళ్యాణాన్ని వాటి పట్టుకు తాడులు పట్టుకొని గోపికసలు అందరూ లాగుతారన్నమాట. కృష్ణ రా, మిమ్మల్ని మేము బృందావనం తీసుకెళ్ళిపోతాము అని చెప్పి. సో ఆ భావంలో మనం కూడా రథాన్ని లాగాలి అని చెప్పి మహాప్రభు మనకు బోధిస్తారు. మన హృదయం కూడా బృందావనం, మన హృదయం కూడా బృందావనం. ఎందుకంటే భగవంతుడు నివసించే స్థానం అది, బృందావనం కృష్ణుడి యొక్క జన్మస్థానం. కానీ కొన్ని కారణాల వల్ల మనము భగవంతునితో దూరం అయ్యామన్నమాట. భగవంతుడు మన హృదయం తరిమేస్తాము. తిరిగి భగవంతుణ్ణి మన హృదయంలోకి ఆహ్వానిస్తున్నాము. కృష్ణ దయచేసి నా హృదయంలోకి రా అని చెప్పి అనే భావనలో మనము జగన్నాథ స్వామిని తాడు పట్టుకుని లాగుతామన్నమాట. రైట్. సో ద్వారకా నుంచి బృందావనం వస్తున్నట్ట ఆ లెక్క వాస్తవం చెప్పాలంటే. సో కమింగ్ ఫ్రమ్ కురుక్షేత్రం నుంచి బృందావనం. సో ఆ భావనలో రథాన్ని లాగాలి అని చెప్పి మహాప్రభు చెప్తారు. సో ఇక్కడ మన జగన్నాథపురిలో బృందావనం అంటే ఏంటి? గుండీచా మందిరం. గుండీచా మందిరం బృందావనంతో సమానము. అండ్ శ్రీ మందిరము ద్వారకతో సమానం అనమాట. కృష్ణుని బృందావనం పిలుస్తున్నాము. సో సరే, మన బృందావనాన్ని మనము కృష్ణుని మనం బృందావనం వైపు లాగుతున్నాము, మన హృదయంలోకి లాగుతున్నాము. కానీ కృష్ణుడు మన హృదయంలో ఆ పద్మం మీద కృష్ణుడిని ఆసీనపరచాలి. కానీ అలా చెయ్యాలి అంటే ఫస్ట్ మనం ఆ హృదయాన్ని శుభ్రం చేసుకోవాలి కదా.
సో మహాప్రభు ఏం చెప్తారు చూడండి, మనము జగన్నాథ స్వామిని గుండిచా మందిరానికి తీసుకొస్తున్నాము, కానీ గుండిచా మందిరం మనం శుభ్రం చేయాలని మహాప్రభు చెప్తారు. గుండిచా మందిరంలో భగవంతుడు 9 రోజులు ఉంటాడు. 9 రోజులు అయిన తర్వాత స్వామివారు తిరిగి మళ్ళీ జగన్నాథపురి అంటే పురి మందిరానికి వెళ్ళిపోతారనమాట. శ్రీ మందిరానికి వెళ్ళిపోతారు. తర్వాత మిగతా 356 రోజులు కూడా ఆ మందిరము మూతపడి ఉంటుందన్నమాట. It's closed, right? కాబట్టి మొత్తం దుమ్ము ధూళి పట్టేసి ఉంటుంది ఆ మందిరం. సో మహాప్రభు ఏమంటారంటే చూడండి, గుండీచా మందిరము బృందావనంతో సమానము, అండ్ గుండీచా మందిరం మన హృదయంతో సమానం. అండ్ కృష్ణుణ్ణి మన హృదయం వైపులోకి లాగుతున్నాము, గుండీచా వైపు లాగుతున్నాము. అలా లాగాలి అంటే ఫస్ట్ మనం ఏం చేయాలి? భగవంతుణ్ణి గుండీచాలో ఆసీనులు పరచాలి. మన హృదయంలో అంటే ముందు గుండీచా శుభ్రపరచాలి. కాబట్టి రథయాత్ర అవుతుంది అంటే 2 రోజుల ముందు గుండీచా మందిరాన్ని శుభ్రపరుస్తారు అనమాట. ఒక రోజు ముందు అలాగా శుభ్రపరుస్తారు అనమాట. సో మహాప్రభు స్వయంగా తన భక్తులందరినీ పిలుస్తారు, మనందరం కూడా ఈరోజు గుండీచా మందిరాన్ని శుభ్రపరుస్తాము, జగన్నాథ స్వామివారు రేపు వస్తున్నారు, అండ్ స్వామివారు వచ్చే లోపలే మందిరం శుభ్రంగా ఉండాలి అని చెప్పి అందరూ అంటారు మహాప్రభుని, మీరు స్వయాన సన్యాసి, మీరు ఇలాంటి చిన్న పనులు చేయకూడదని చెప్పి. కానీ మహాప్రభు చెప్తారు, భగవంతుని ముందు అందరూ సమానమే అని చెప్తారు. ఆ విధంగా భగవంతుడు మరియు శ్రీ చైతన్య మహాప్రభు మరియు అందరు భక్తులు కలిసి గుండీచా మందిరాన్ని శుభ్రం చేస్తారనమాట. అండ్ మహాప్రభు ఏమని చెప్తారంటే, ఎవరైతే గుండీచా మందిరాన్ని శుభ్రపరుస్తారో వారి హృదయం కూడా పరిశుద్ధమవుతుంది. అండ్ ఎవరెవరు ఎంతెంత మట్టిని తీస్తారో, దుమ్ము ధూళి మట్టిని తీస్తారో వారి హృదయంలో కూడా అనర్థాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. హృదయం సంపూర్ణంగా పరిశుద్ధమవుతుంది. ఆ పరిశుద్ధమైన హృదయంలోకి భగవంతుడు ఆటోమేటిక్గా వస్తాడు. సో అందుకనే ఆనవాయితీ ఏంటంటే జగన్నాథపురి రథయాత్రలో భాగంగా ఆ ముందు రోజు నాడు గుండీచా మందిరం శుభ్రమవుతుంది. అండ్ జగన్నాథపురి రథయాత్రకు వెళ్ళే వాళ్ళు చాలామందికి ఆ గుండీచా మందిరం క్లీనింగ్ తెలియకపోవచ్చు, కానీ ఎవరికైతే దాని యొక్క విశిష్టత తెలుసో వాళ్ళు ఎవ్వరు కూడా విడిచిపెట్టరనమాట. అందుకనే చాలామంది రథయాత్రకు ఒకరోజు ముందే వెళ్ళిపోతారు, 2 రోజులు ముందే వెళ్ళిపోతారు. దేనికి వెళ్తారు అంటే స్వామివారు ఇప్పుడు గుండీచాకి రాబోతున్నారు కాబట్టి ఆ గుండీచా క్లీనింగ్లో నేను కూడా భాగస్వామిని అవుతాను, తద్వారా నా హృదయం సంపూర్ణంగా పరిశుద్ధం చేసుకుంటాను, తద్వారా అప్పుడు నేను రథం లాగినప్పుడు స్వామివారు నా హృదయంలోకి వస్తారు అనేది ఆనవాయితీ. సో ఈ విధంగా మహాప్రభు చెప్తారనమాట. ఏమంటారు? ప్రతి ఒక్కరు కూడా గుండీచా మార్జనము చెయ్యాలి. మన హృదయము అపరిశుద్ధంగా ఉన్నప్పుడు, భగవంతుడు అక్కడ నెలకొని ఉండడు అనమాట. మరియు అప్పుడు మనకు భగవంతుని మీద రుచి రాదు, భగవంతుని మీద ప్రేమ రాదు. భగవంతుని మీద ప్రేమ రావాలి అంటే ఏం చేయాలి? మన హృదయం పరిశుద్ధం అవ్వాలి. ఆ హృదయం ఎలా పరిశుద్ధం అవుతుంది? ఒకటి భగవంతుని నామంతో పరిశుద్ధం అవుతుంది. అందుకే రథయాత్ర చేస్తున్నప్పుడు కూడా భగవంతుని కీర్తిస్తూ, భగవంతు నామాలు జపం చేస్తూ జై జగన్నాథ్ హరే కృష్ణ అంటూ భక్తులందరూ కూడా బిగ్గరగా అరుస్తూ జై జగన్నాథ్ జై జగన్నాథ్ హరే కృష్ణ అంటూ భక్తులందరూ ఆగుతారనమాట. తద్వారా హృదయాన్ని పరిశుద్ధం చేసుకుంటారు. ముందు రోజు గుండీచా మందిరాన్ని కూడా పరిశుద్ధం చేస్తారు. ఆ విధంగా జగన్నాథ స్వామిని ప్రేమగా రథం వైపు, గుండిచా వైపు లాగుతూ తీసుకువెళ్తారనమాట. తర్వాత 3 రథాల్లో స్వామివారు వెళ్తారు. మొదట బలదేవుడు, తర్వాత సుభద్ర, తర్వాత జగన్నాథ్. ఆ రథాల విశిష్టత ఏమిటి, తర్వాత స్వామివారు ఆ రథయాత్ర రోజునాడు కూడా అనేక సేవలు అవుతాయన్నమాట. ఆ సేవల విశిష్టత ఏమిటి, రైట్, అవన్నీ కూడా నేను తర్వాయి క్లాస్లో నేను వివరిస్తాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. జై జగన్నాథ్.